హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో చెప్పండి. వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? Hi friends, welcome back to my channel Sam's lifestyle and blogs. Friends, today video వచ్చేసి కరీంనగర్ నైట్ లైఫ్, కరీంనగర్లో నైట్ టైం అట్రాక్షన్స్ని వీడియో తీసి పెట్టేస్తున్నా మీకోసం. ఇది వచ్చేసి మనం కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళే దారిలో ఉంటుంది ఫ్రెండ్స్. దీని చుట్టూ ఒక రౌండ్ వేసాను మీకు చూపెడదామని చెప్పేసి. ఇవన్నీ కరీంనగర్ లేటెస్ట్ అందాలన్నమాట. ఇది కూడా ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి కేబుల్ బ్రిడ్జ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈరోజు మేము వెళ్ళిన రోజు మంది లేరు, కానీ ఇది స్టార్ట్ అయిన నుంచి అయితే ఇక్కడ అసలు ఖాళీ ఉండదు ఈ ప్లేసెస్లల్లో. బట్ విషయం ఏంటంటే మేము ఆల్రెడీ క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళి చూసి వచ్చినాం. బట్ ఒకరోజు సడన్గా కరీంనగర్ వెళ్ళినప్పుడు ఇంట్లో బోర్ కొట్టేసి అట్లా బయటికి వెళ్దామని చెప్పేసి వచ్చేసినాం. ఇంకా అప్పటికి అది అందరు వచ్చి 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 అయిపోయింది. సో ఇంకా కేబుల్ బ్రిడ్జ్ వెళ్తున్నాం. యాక్చువల్గా మేము వెళ్ళింది మిడ్ నైట్ ఫ్రెండ్స్, అందుకనే ఎక్కడ మంది లేరు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చూసారా, నాకైతే ఎన్నిసార్లు వెళ్ళినా బోర్ కొట్టని ప్లేస్ ఏంటంటే కేబుల్ బ్రిడ్జే. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. I really enjoyed a lot here. కరీంనగర్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయింది ఇది. చాలా లేట్గా స్టార్ట్ అయినా కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయింది. యాక్చువల్గా మా 10th anniversary కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం, మిడ్ నైట్ 12 o'clock cake cut చేసుకొని. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు దుర్గం చెరువుకి వెళ్తే, కరీంనగర్లో ఉన్న వాళ్ళని మన కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళిపోదాం. ఎక్కడైతే సేమ్ కేబుల్ బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జే. డిఫరెన్స్ ఏంటి? Only city. So ఆ ఫీల్తో వెళ్ళి ఎంజాయ్ చేసామన్నమాట.
ఇంకా ఇదొకటి. ఈ 3 ప్లేసెస్లల్లో జనాలు విపరీతంగా ఉండే ఫ్రెండ్స్. స్టార్టింగ్లో ఫొటోస్ వీడియోస్ కోసం ఎగబడే వాళ్ళు. ఇప్పుడు చాలా మటుకు క్రౌడ్ తగ్గిపోయింది. స్టార్టింగ్లో అయితే ఒక్క ఫోటో కోసం గంటలు గంటలు వెయిట్ చేసేవాళ్ళం, అంత రష్ ఉండేది. చూసారా, ఇప్పుడు అన్నీ ఖాళీగానే ఉన్నాయి. అఫ్కోర్స్ మన టైమింగ్ కూడా అదే, మనం వచ్చిన టైమింగ్ కూడా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది బటర్ఫ్లై థీమ్, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అఫ్కోర్స్ మన పెద్దవాళ్ళని కూడా లైక్ చేస్తాం అనుకోండి ఇట్లాంటివి. ఇంకా ఇంట్లో ఉండి బోర్ కొట్టి టైంపాస్ కాక దట్టు కరీంనగర్ని మిస్ అవుతున్నాం కాబట్టి వచ్చినప్పుడు మంచిగా హాయిగా కరీంనగర్లో స్పెండ్ చేయాలి అవుట్ సైడ్ అన్న ఫీలింగ్ అన్నమాట నాది. ఇంకెక్కడ ఆగేసి కొన్ని ఫొటోస్ కొన్ని రీల్స్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం. ఈ మధ్య చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వెళ్ళక. ఇది యాక్చువల్గా I thought this is January or February video. గ్యాలరీలో ఉండే, ఇంకా దీన్ని ఎడిట్ చేసి పెట్టేద్దామని చెప్పేసి స్టోరేజ్ ఎక్కువ అవుతుంది దట్టు. ఇక్కడ ఆగేసిన సి రీల్స్ చేస్తున్నా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ నైట్ వ్యూ, ఎంత బాగుందో చూసారా. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ ఒకటి కపుల్ రీల్ అన్నమాట. ఇంకా మా ఆయనను పట్టుకొని చేసేస్తున్నా.